నాలుగు ఐదు సంవత్సరాల క్రితం నుంచి నికోబార్ని ఒక సైనిక స్థావరంగా ఏర్పాటు చేయించాలి చేయాలి అని మోడీ ప్రభుత్వం కోరుకుంటూ ఉంది. కారణం ఏంటి అంటే ఏమి లేదు, పక్కన ఉన్న చైనా ఉంది చూసారా, దాన్ని చెక్ చేయాలంటే ఇక్కడ ఉండాలి. మరి ఇక్కడ దీని దగ్గరలోనే కోకో ఐలాండ్ ఒకటి ఉంది, అది వాళ్ళ ఆధీనంలో ఉంది. మనం కనుక నికోబార్ని అలా వదిలేసామనుకోండి, చైనా యొక్క గుత్తాధిపత్యం పెరిగి ఏదైనా యుద్ధం వచ్చినప్పుడు మన మనతో యుద్ధం వచ్చినా మన షిప్స్ రాకుండా బ్రేక్ చేస్తుంది. అలాగే మన విరోధులు ఎవరైనా సరే ఆ ప్రాంతం నుంచి వెళ్ళాలంటే వాళ్ళని చక్కగా వదిలేస్తుంది, మనల్ని వెళ్ళనివ్వదు. ఇలాంటి అనేకమైనటువంటి యుద్ధాలకు కారణమైనటువంటి విషయాలు చాలా ముడిపడి ఉన్నాయి. మరి ఇలాంటి సమయంలో సోనియా గాంధీ తగుదునమ్మా అంటూ మొన్న ఒక న్యూస్ పేపర్లో ఈ విషయం గురించి చాలా సుదీర్ఘంగా ఒక పెద్ద ఆర్టికల్ రాసింది. అది ఎలా ఉంటుందంటే, ఎద్దు పుండు కాకికి ఏమి తెలుస్తుంది అంటారు. ఎద్దు పాప కొంచెం మీరు చూస్తుంటే రోడ్డు మీద, మరి ఇప్పుడు ఎడ్ల బండ్లు లేవు కానీ కొద్దిగా పక్కకి విజయనగరం కానీ బందర్ కానీ అలాంటి ప్రాంతాలకు వెళ్తే మీకు ఎద్దు బండ్లు కనిపిస్తూ ఉంటాయి. ఆ ఎద్దు బండి మీద ఆ కాడి పెట్టడం మూలంగా దానికి అంతా ఉరుసుకుపోయి పాపం పాపం అక్కడ మోసం ముద్ద కనిపిస్తూ ఉంటుంది. ఆ మోసపు ముద్ద తినాలని కాకి ఆరాటపడుతూ ఉంటుంది, పొడుస్తూ ఉంటుంది. పాపం ఆ ఎద్దు ఎంత బాధపడుతుందో. అలాగా సోనియా గాంధీ తన రక్క తన యొక్క రాజకీయ అవకాశాల కోసం, తన పుట్టిన ఇటలీ కోసం ఏదైనా సరే చేయడానికి వెనకాడని వ్యక్తి. ఎందుకంటే వాళ్ళ బ్లడ్ అదే సెకండ్ జనరేషన్ వచ్చిందనుకోండి పర్వాలా, అంటే ఆవిడంత ఇదిగా ఘోరంగా ఉండరు. మరి ఇలాంటి ఆర్టికల్స్ రాస్తూ ఆమె మీద భారతీయులకు ఏవగింపు కలిగే విధంగా ఆవిడ ప్రవర్తించటం, ఆవిడని దూరం చేయటం వాస్తవమే. ఎందుకంటే she does not deserve anything to involve in our issues. Of course she might have got citizenship of India because of their family history, and ఆవిడ మన కోడలు, మన దేశానికి కోడలు అనుకుని ఇచ్చేసాం. కానీ ఏదేమైనా సరే ఆ రక్తం బ్లూ రెడ్, అది బ్లూ బ్లడ్. ఆ బ్లూ బ్లడ్ ఎప్పుడు కూడా ఆ దేశం కోసమే పాటుపడుతుంది కానీ భారతదేశం కోసం పాటు పడదు. ఇప్పటికైనా గుర్తించండి, ఆ బ్లూ బ్లడ్ ఉన్న వాళ్ళు ఎవరు కూడా మన భారతదేశాన్ని విశ్వసించరు, మనకు అనుకూలంగా ఉండరు. ఇలాంటి వాక్యాలు కావాలంటే ఎప్పుడు చూస్తుండండి రెగ్యులర్గా మీ ఎన్ రామ్జీ.